హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachanduvlogs. ముందైతే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. పెద్దగా హెవీగా డెకరేషన్ అట్లా చేయలేదు, సింపుల్గా నార్మల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఈ ఇయర్ కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ వచ్చేసి మార్నింగే స్టార్ట్ చేశానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పాస్తా చేస్తున్నాను. ఏంటి హారిక రెగ్యులర్గా పాస్తాసే చేస్తున్నావు అంటే, మా ఇంట్లో దగ్గర దగ్గర ఒక 25-30 ప్యాకెట్స్ ఉన్నాయి. 10 to 15 varieties of pasta ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో రెగ్యులర్గా ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. మరి అవి ఇంకా యూజ్ చేయాలి కదా, ఏది వేస్ట్ చేయము. ఈవెన్ రైసే నేను వేస్ట్ చేయను, పాస్తా ఎలా వేస్ట్ చేస్తాను చెప్పండి. సో అందుకని ఇంకా ర్యాండమ్గా ఒకరోజు దోశ అట్లా చేస్తే ఒకరోజు పాస్తా, ఒకరోజు ఇడ్లీ చేస్తే నెక్స్ట్ డే పాస్తా. వారంలో 3 డేస్ పాస్తానే చేస్తున్నాను. Disano పాస్తాతో ఈరోజు ఇంకా పాస్తా చేశాను. అంటే పన్నీర్ అండ్ వెజ్జీస్ యాడ్ చేసి పాస్తా అయితే ప్రిపేర్ చేశాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. అండ్ ఆ తర్వాత లంచ్ కోసం కూడా క్యారెట్ చుక్కకూర కర్రీ చేశాను అనమాట. కొంచెం పొటాటో అవాయిడ్ చేద్దాము అని చెప్పేసి పొటాటో ప్లేస్లో క్యారెట్ వేసి చుక్కకూర కర్రీ చేశాను. యమ్మీగా వచ్చేసింది. అండ్ లంచ్ కూడా అయిపోయిన తర్వాత డిషెస్ అన్నీ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వాక్యూమ్ క్లీనర్ తీసాను అనమాట. దీంతో ఏం చేద్దాం అనుకున్నాను అంటే తులసి కోట దగ్గర క్లీన్ చేద్దాం అనుకున్నాను. తులసి కోట కింద నేను స్టాండ్స్ అవన్నీ పెట్టుకోలేదు. సో ప్లాంట్స్ మట్టి అంతా కూడా కిందకు వచ్చేసి డర్టీగా అయిపోయింది. సరే వాక్యూమ్ క్లీనర్ తీసి క్లీన్ చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడ తడిగా ఉండేసరికి వాక్యూమ్ క్లీనర్ సపోర్ట్ చేయట్లేదు. ఇంకా ఇంట్లోనే కార్నర్స్ అవన్నీ కూడా క్లీన్ చేశాను. ఇది Agaro elegant stick vacuum cleaner అండి. జస్ట్ ఇది డ్రై వాక్యూమింగే చేస్తుంది. దీంట్లో 2 సక్షన్ మోడ్స్ ఉంటాయన్నమాట మనకి. ఇది రీఛార్జబులే. దీనికి మనకి ఒక బ్రష్ హెడ్ వస్తుంది. ఇది మెయిన్గా ఏంటి అంటే హోమ్ క్లీనింగ్కి, ఆఫీస్ క్లీనింగ్కి, హార్డ్ ఫ్లోర్స్ ఉంటాయి కదా అవి క్లీనింగ్కి, కార్పెట్ క్లీనింగ్కి అండ్ సోఫా క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఎలాగూ పనిలో పని తీసాను కదా అని చెప్పేసి కొన్ని విండో మెష్ డోర్స్ అండ్ ముందు షూ ర్యాక్కి కూడా మాయిశ్చర్ వచ్చేసి అంతా పాడైపోయింది వుడ్ది. సో ఇవన్నీ కూడా క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా సో బయటికి తీసాను కాబట్టి ఇంక ఇవి క్లీన్ చేసేసుకుంటే అయిపోతుందని. ఇదైతే చాలా టైం పట్టిందండి షూ ర్యాక్ క్లీనింగ్కి. ఇది ఏం లేదు, మనకి వుడ్ ఏం పాడవలేదు, బట్ పైన మాయిశ్చర్ వల్ల కొంచెం అట్లా ఫంగస్ ఫామ్ అవుతుంది చూసారా, అట్లా వచ్చిందనమాట. సో అది తుడిచేస్తే మళ్ళీ అక్కడ ఏం మార్క్స్ అట్లా కూడా ఏమీ లేదు. బట్ తుడవకపోతే అలాగే ఉంచేస్తే అది మేబీ అది తినడం స్టార్ట్ చేస్తుందేమో వుడ్ని. బట్ నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇది ఓన్లీ ఈ మనకి వింటర్ సీజన్లోనే వస్తుందన్నమాట అలా. సో ఇంకా అది అలా అవుతుందని చెప్పేసి ఇప్పుడు నేను ఐరన్ తీసుకున్నాను షూ ర్యాక్. ఇది కూడా ఉంది, అది కూడా ఉంది. ఎక్స్ట్రా స్టోరేజ్ కోసం మళ్ళీ ఐరన్ షూ ర్యాక్ కూడా తీసుకున్నాను. ఆల్రెడీ షార్ట్స్లో షేర్ చేశాను, ఫుల్ వీడియోలో షేర్ చేయలేదు. కానీ ఐరన్ షూ ర్యాక్కి సంబంధించి షార్ట్ వీడియో ఒకటి షేర్ చేశాను. ఫుల్ వీడియో కూడా చేస్తాను త్వరలో.
అండ్ ఇదిగోండి మెష్ డోర్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ మెష్ డోర్ ఎప్పుడు రెగ్యులర్గా ఓపెన్ చేసి పెడతామండి, మాకు ఇటు సైడ్ నుంచే ఎక్కువగా గాలి వస్తూ ఉంటుంది. సో ఈ మెష్ డోర్ ఎప్పుడు హాఫ్ ఓపెన్ చేసి పెడతాము, అందువల్ల ఇక్కడ డస్ట్ బాగా ఫామ్ అవుతుంది. ఒక 1 వీక్ ఇట్లా మనం వాక్యూమ్ పెట్టలేదు అంటే మొత్తం హోల్స్ అన్ని క్లోజ్ అయిపోయి ఉంటాయి. సో ఇంకా మెష్ డోర్ కూడా క్లీన్ చేసేసాను. దీంట్లో మనకి మెయిన్ యూనిట్తో వచ్చినటువంటి బ్రష్తో పాటు ఇంకొక 3 వస్తాయండి. ఒకటి నాజిల్ వస్తుంది, ఒకటి సోఫాకి అట్లా క్లీన్ చేసుకోవడానికి బ్రష్ వస్తుంది, అండ్ ఇంకొకటి ఏమో ఫ్లోర్ క్లీనింగ్కి బ్రష్ వస్తుంది. అండ్ ఇది రీఛార్జబుల్ అని చెప్పాను కదా, ఇట్లా ఛార్జింగ్ కేబుల్ వస్తుంది అండ్ వాల్ మౌంట్ కూడా వస్తుంది. ఇదేమో నాజిల్. సో ఇవన్నీ కూడా మనకి ప్రోడక్ట్తో పాటు వచ్చేటువంటి ఐటమ్స్ అండి. సో క్లీనింగ్ అంతా అయిపోయింది. చూస్తూ ఉండగానే ఈవినింగ్ టైం 5, 5:30 అలా అవుతుంది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే నేను లంచ్ చేసి ఇది కొంచెం క్లీన్ చేసి నిద్రపోయాను. ఒక 1-2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ తర్వాత పూజ కోసం అరేంజ్మెంట్ చేస్తున్నాను. ఈరోజు షూట్ కూడా ఉంది నాకు. సో వెంట వెంటనే పూజ చేసుకోవాలి. 7, 7:30 కల్లా షూట్కి స్టార్ట్ అవ్వాలన్నమాట. అందుకని 5 o'clockకి అలా చేశాను. ఇంకా లేదంటే అంటే ఇంట్లోనే ఉండేది ఉంటే ఇంకొంచెం డెకరేషన్ అదంతా కూడా చేసేదాన్ని నీట్గా. సో హడావిడిగా ఉన్నాను కాబట్టి సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. నేను చేస్తే మంచిగా డెకరేట్ చేసి బాగా చేయాలని ఉంటుంది నాకు, లేదంటే ఇట్లా సింపుల్గా చేసుకుంటాను. సో కార్తీక పౌర్ణమికి ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగిస్తాం కాబట్టి ఫస్ట్ ఉసిరి దీపాలు పైన కింద చిన్న ఒక లేయర్ కట్ చేసేసుకొని, మరీ ఎక్కువగా కట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్లాట్ సర్ఫేస్ కోసం చిన్న ఒక లేయర్ తీస్తే సరిపోతుంది, మంచిగా నించొని ఉంటుంది అనమాట మనకి. సో ఇంకా ఫస్ట్ కాయలన్నీ కడుక్కొని ఆరబెట్టేశాను. ఆ తర్వాత పైన ఒక లేయర్ కింద ఒక లేయర్ కట్ చేసి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇవి కూడా అరేంజ్ చేసుకున్నాను. నేను రెడీ అవ్వక ముందుకంటే స్నానం మళ్ళీ ఈవినింగ్ కూడా చేసి ఇవన్నీ అరేంజ్ చేశానండి. ఇవన్నీ అరేంజ్ చేసిన తర్వాత లాస్ట్కి శారీ కట్టుకొని వద్దాము అని చెప్పేసి, ఎప్పుడైనా ఏ పూజ ఉన్నా కూడా ముందన్నీ ప్రాపర్గా రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు రెడీ అయిపోతాను. ఇంకా నేను దీంట్లో ఏం చేద్దాం అనుకుంటున్నానంటే అరటి డొప్పల్లో దీపాలు వదులుతారు కదా మనకి కార్తీక మాసంలో, సో అది ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక బేషన్ తీసుకొని దాన్ని కొంచెం డెకరేట్ చేసేసాను. అంటే పసుపు కుంకుమ బొట్లని పెట్టేసి ఆ వాటర్ తీసుకొని వాటర్లో పసుపు కుంకుమ అక్షింతలు వేసానండి. సో చాలామంది కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తుంటారు, నదిలో దీపాలు వదులుతూ ఉంటారు. బట్ అందరికీ ఆ ఛాన్స్ ఉండదు. సో అలా కుదరని వాళ్ళు ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు, ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. సో ఈ అరటి డొప్ప ఒకటి పెద్దది తీసుకొని వచ్చాను. డైరెక్ట్గా అది పెడితే ప్లేస్ అవ్వట్లేదు, ఇంకా అప్పుడు దాన్ని 2 పార్టీషన్స్గా చేసేసి ప్లేస్ చేశాను. సో ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంట్లో మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. ఆ తర్వాత ఫైనల్గా నేను రెడీ అయిపోయి వచ్చేసాను. ఈ శారీ నేను గోల్డెన్ బ్లూ ఎంపోరియా స్టోర్లో తీసుకున్నానండి. ఎంత అనుకుంటున్నారు ప్రైస్? జస్ట్ 575 రూపీస్ ఓన్లీ. నిజమేనండి, 575 రూపాయలు మాత్రమే ఇది. అండ్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా సేమ్ ప్రైస్, మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ తీసుకోరు. నాకు ఎంత నచ్చిందంటే శారీ, దీనిపైన ఇట్లా కౌ డిజైన్ వచ్చిందనమాట మనకి. సో ట్రెడిషనల్గా ఉంది, ఎప్పుడైనా పూజలకి ఇట్లా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకుంటే బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. దీంట్లో ఇంకా స్కై బ్లూ కలర్ కూడా ఉంది, చాలా బాగుంది అదైతే. బట్ ఈ కలర్ కాంబినేషన్ నాకు నచ్చి తీసుకున్నాను. ఈ మధ్యలో అన్నీ నాకు బ్లూలే అవుతున్నాయని బ్లూ అవాయిడ్ చేసేసి తీసుకున్నాను అనమాట. సో తీసుకున్నాను కానీ నాకు బ్లౌజ్ స్టిచ్ చేసే టైం లేదనమాట. అందుకని ఇంట్లో ఉన్న బ్లౌజ్ సెట్ చేసేసాను, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నేను రెడీ అయిపోయి వచ్చేలోపు చందు ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నాడు. కొన్ని ఫ్లవర్స్ ఉండే, బంతి ఫ్లవర్స్, అవన్నీ కూడా తులసి కోట దగ్గర ఆర్గనైజ్ చేయమని చెప్పాను. నీకు నచ్చినట్టుగా ఎలా తోస్తే అలా చేయమన్నాను. ఎందుకంటే టైం లేదు, షూట్కి లేట్ అవుతుంది. మళ్ళీ మేము వెళ్ళాల్సింది మెట్రోలో అనమాట, కార్లో వెళ్ళట్లేదు. ఎందుకంటే కొత్తపేట వెళ్ళాలి, సేమ్ గోల్డెన్ బ్లూ ఎంపోరియా స్టోర్కి వెళ్ళేది. ఇక్కడ నుంచి కార్లో 7 o'clockకి స్టార్ట్ అవుతే అక్కడికి వెళ్ళేసరికి 10 అవుతుంది. మళ్ళీ అంత జర్నీ ఎందుకులే అని మెట్రో ప్రిఫర్ చేస్తామన్నమాట ఆ స్టోర్కి వెళ్ళేటప్పుడు. సో 7:30కి 7:30కి ఎక్కినా కూడా 8:30 8:45కి స్టోర్కి వెళ్తాము. మళ్ళీ రిటర్న్లో మనకి 10:30కి మెట్రో క్లోజ్ అవుతుంది కదా, అందుకని తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా వచ్చేసేయాలనేది ప్లాన్. సో ఇక్కడ నీకు నచ్చినట్టుగా డెకరేట్ చేయమంటే చందు కొంచెం సింపుల్గా డెకరేట్ చేసేసాడు. సో ఇంకా నేను రెడీ అయిపోయి వచ్చేసాను. అండ్ దీపాలన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం వర్క్ ఈజీ అయిపోయింది. ఇలా దీపాలు ఏదైనా ప్రిపేర్ చేసుకునేది ఉంటే కనుక మనం శారీ కట్టుకోక ముందుకే నార్మల్ డ్రెస్లో ఉన్నప్పుడు చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే ఆయిల్ మరకలు అట్లా శారీకి అంటే ఛాన్స్ ఉంటుంది. సో నేను ఏం చేశానంటే ఉసిరి కాయలన్నీ కట్ చేసి రెడీగా చేసి పెట్టుకున్నాను కదా, అప్పుడే ఈ పువ్వొత్తులు ఉంటాయి కదా వాటిని కూడా నేను ఆయిల్లో నానబెట్టేశాను. సో కొంచెం ఎక్కువసేపు నానితే ఏంటి అంటే ఇవి మంచి నిదానంగా వెలుగుతాయి, ఎక్కువసేపు వెలుగుతాయి. ఇవి మనం చేతితో చేసింది కాదు, మిషన్తో ప్రిపేర్ చేసినవి కాబట్టి తొందరగా అవి ఏంటో అలా వెలిగేసి అలా ఆరిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా కొంచెం ఆయిల్లో నానబెట్టేసి వెలిగిస్తే ఎక్కువసేపు వెలుగుతాయి. మనం చేయితో చేసుకున్న దీపాలు అయితే ఇంకా వీటికన్నా ఎక్కువసేపు ఉంటాయండి. ఈ కొనుక్కున్న వత్తులు ఎందుకు అలా తొందరగా వెలిగి తొందరగా కొండెక్కిపోతున్నాయంటే ఇవి ప్రిపేర్ చేసే కంపెనీకి వెళ్ళామన్నమాట మేము షూట్కి. అప్పుడు తెలిసింది పత్తి అంతా కూడా ఫస్ట్ సీడ్స్ని సపరేట్ చేస్తారని. అంటే పత్తిలో ఉండేటువంటి గింజలన్నీ సపరేట్ చేసిన తర్వాత ఆ కాటన్ అంతా ఒక మిషన్లో వేసేస్తారు. అది దాంట్లో ఉన్న మాయిశ్చర్ని అంతా లాగేస్తుంది, డ్రై పత్తిలాగా చేసి బయటకు పంపిస్తుంది. ఆ మాయిశ్చర్ కంటెంట్ దాంట్లో ఉంటే ఏంటి అంటే వాళ్ళు విక్స్ ప్రిపేర్ చేస్తారు కదా మనకి, ఆ వత్తులు ప్రిపేర్ చేసిన తర్వాత అవి వెంటనే సేల్ అవ్వవు కదా, కొన్ని కొన్ని మంత్స్ కొన్ని ఇయర్స్ అలాగే ప్యాకెట్లో ఉండిపోతాయి. అందులో ఆ మాయిశ్చర్ కంటెంట్ ఉంటే కనుక అవి బూజు వచ్చేస్తాయంట. సో అవి బూజు రాకుండా ఎక్కువ కాలం నిలువ ఉండాలంటే ఫస్ట్ కాటన్లో ఉన్నటువంటి ఆ మాయిశ్చర్ కంటెంట్ అంతా తీసేసి, అంటే దాంట్లో ఉండే కొంచెం తడిదనం ఉంటుంది కదా అదంతా తీసేసి వత్తులు చేస్తారనమాట. దానివల్ల మనం వెలిగించగానే వెంటనే వెలిగి అలా మనకు కొండెక్కిపోతూ ఉంటుంది. అదే మనం ఇంట్లో చేతితో ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో ఉన్న మాయిశ్చర్ కంటెంట్ అంతా అలాగే ఉండి ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుందండి. అది అనమాట దాంట్లో షూట్కి వెళ్ళినప్పుడు తెలిసింది నాకు, ఓహో ఇలా చేస్తారా అనుకున్నాను నేను. సో ఇంక ఇదిగోండి దీపాలు అయితే వెలిగించాము. అరటి డొప్పలో దీపం వెలిగించాము, ఉసిరి దీపాలు వెలిగించాము, అలాగే 365 వత్తులు కూడా వెలిగించాము. ఈ 365 వత్తులు ఏంటి అంటే మనము లాస్ట్ ఇయర్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారి మనకు కుదురుతుంది దీపం పెట్టడం, ఒక్కొక్కసారి కుదరదు. మనం ఏదైనా టెంపుల్స్కి వెళ్తాము, ట్రిప్స్కి వెళ్తూ ఉంటాము, అకేషన్స్కి వెళ్తూ ఉంటాము, మంత్లీ వన్స్ మనకి కూడా కుదరదు ఇంట్లో వాళ్ళకి. సో అలాంటప్పుడు మనం ఎప్పుడో ఒకసారి మిస్ చేస్తూనే ఉంటాము. ఆ మిస్ చేసిన దానికి రీప్లేస్మెంట్గా 365 వత్తులన్నీ కూడా ఈ రోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే కనుక అవన్నీ కూడా మనకి బ్యాలెన్స్ అయిపోతాయంట. నేనేమనుకునేదానంటే ఇప్పుడు వెలిగిస్తే నెక్స్ట్ ఇయర్లో ఎప్పుడైనా మిస్ చేసినా పర్వాలేదు, మనం ముందే అన్నీ వెలిగించేసి ఉన్నాం కదా అనుకునేదాన్ని. బట్ అలా కాదంట. సుమన్ టీవీలో మనకి రమారవి గారు ఉంటారు కదా, తన ఇంటర్వ్యూలో చూశాను, ఓహో లాస్ట్ ఇయర్ దానికి బ్యాలెన్స్ చేయడానికి అని చెప్పి నాకు అప్పుడు అర్థమైంది. సో ఇంకా ఇదిగోండి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మియాపూర్లో మెట్రో ఎక్కేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర మెట్రో దిగి షూట్కి అయితే వచ్చేసాను. ఎంతమంది గుర్తుపట్టారో అండి అసలు మెట్రోలో. నేనేమో లేడీస్ కోచ్లో కూర్చున్నాను, చందేమో బాయ్స్ దాంట్లో ఉన్నాడు, అందువల్ల షూట్ చేయలేదు. సో చాలా హ్యాపీ అనిపించింది అందరినీ మీట్ అవ్వడం. ఇలాగే రెడీ అయ్యి వెళ్ళాను కదా, స్కార్ఫ్ కూడా కట్టుకోలేదనమాట. చాలామంది కలిశారు. Thank you so much అండి మీట్ అయిన వాళ్ళందరికీ కూడా. సో ఇంకా షూట్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 11:30 అలా అయిందండి. ఎందుకంటే 10:30 లాస్ట్ ట్రైన్ క్యాచ్ చేసాం. షూట్ అయిపోయిన తర్వాత లాస్ట్ ట్రైన్ క్యాచ్ చేసాం. 10:30కి అక్కడ ఎక్కితే మాకు ఇక్కడ మియాపూర్లో దిగేసరికి 11 అలా అవుతుంది. ఇంక ఇంటికి వచ్చేసరికి 11:30 అట్లా అవుతుంది అనుకుంటా టైం. అప్పుడు నేను క్రాకర్స్ కాలుస్తున్నాను. వెళ్ళేటప్పుడు కాలుద్దాం అనుకుంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా తీసి పెట్టి వెళ్ళాము. ఇవి దివాళీ అప్పుడు తీసుకున్నామండి క్రాకర్స్, చాలా బాగుంటాయి. పెద్ద క్రాకర్స్ అనమాట. చిన్నవైతే అవి ఇట్లా వెలిగించగానే మంట ఎక్కువగా వస్తే నాకు భయం వేస్తూ ఉంటుంది. 2-3 ఇయర్స్ నుంచి ఈ పెద్ద క్రాకర్సే తెచ్చుకుంటున్నాను. సో ఇదిగోండి ఇంకా వచ్చిన తర్వాత క్రాకర్స్ కాల్చాక అప్పుడు
కార్తీక పౌర్ణమి ఫుల్ఫిల్ అయిపోయింది. సో ఇదండి చిన్న వ్లాగ్ అయితే. ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day. Video నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.